పెద్దల మాట సద్ది మూట అంటారు. పెద్దల మాట వింటే చాలా మంచిది, వినకపోతే కొన్ని కష్టాలు అయితే మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏమైనా వాడి అనుభవం అటు ఇటు అయి మనకైనా రాంగ్ డైరెక్షన్ అవ్వచ్చు, కానీ సాధారణంగా మనకంటే ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళు రైట్గానే చెప్తారు. సో పెద్దల మాట సర్ది మూట అన్నమాట. ఈ విషయంలో కొంచెం బన్నీ ఏమైనా పెద్దల సలహాలు తీసుకోవడంలో విఫలమయ్యాడా అంటే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే మనం బన్నీ కెరీర్ చూసుకుంటే స్టార్టింగ్లో ఆయన ఫస్ట్ డాడీ సినిమాలో కనిపించాడు, చిరంజీవి సినిమా. ఆ సినిమాలో ఒక డ్యాన్స్, ఎందుకంటే ఆ డ్యాన్స్ మూమెంటు అది ఒక హైప్ కోసం. ఆ హైప్ వచ్చిన తర్వాత గంగోత్రిలో మంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ హీరోగా అయితే లాంచ్ అయ్యారు. దానికి ముందు ఒక స్టోరీ అనుకున్నారు, అది సెట్ అవ్వలేదు, అది వేరే హీరోకి వెళ్ళిపోయింది. వాటన్నిటి నేపథ్యంలో ఈ ఫస్ట్ సినిమా గంగోత్రి చేయడానికి కథ సెలక్షన్లో కానీ, డైరెక్టర్ సెలక్షన్లో కానీ, మొత్తం ఏ విధమైనటువంటి కరెక్షన్ విషయాల్లో కానీ చిరంజీవి దగ్గరుండి చూసుకున్నారు అనేది అయితే అప్పట్లో అందరూ చెప్పుకునేవారు. ఆ సినిమా మంచి హిట్ వచ్చింది. ఆ తర్వాత వరుసనే హిట్లు రావడం, కొన్ని అటు ఇటుగా ఉన్న యావరేజ్గా ఉన్న పుష్ప దాకా వచ్చారు. పుష్ప నుంచి ఇంకొక మెట్టు పైకెక్కి ఇంకా పాన్ ఇండియా లెవెల్ హీరోగా అనిపించుకున్నాడు మొత్తానికైతే బన్నీ. వీటన్నిటి నేపథ్యంలో వీటన్నిటి వెనకాల చిరంజీవి గారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు ఖచ్చితంగా ఉన్నాయి. లాంచింగే చిరంజీవి గారు చేయించారు, మా మేనల్లుడు వస్తున్నాడు దీవించండి అంటూ అందరికీ చెప్పారు. ఆ విధంగానే అందరూ చూశారు, మెగా అభిమానులు సపోర్ట్ ఇచ్చారు. తర్వాత ఇంకా మేనల్లుడు ఎదుగుతున్నాడు, ఓన్ డిసిషన్స్ తీసుకుంటాడు అని ఆయన అనుకుని ఉండొచ్చు. కానీ కొన్ని ఏమైనా సందేహాలు ఇలాంటివి ఏమైనా ఉంటే బన్నీయే వెళ్ళి అడుగుంటే బాగుండేది. బన్నీకి చాలా వివాదాలు అయితే చుట్టుముట్టాయి ఫస్ట్ నుంచి కూడా. అప్పుడు చెప్పను బ్రదర్ అని చెప్పడం కానీ, లేకపోతే తర్వాత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేయడానికి వెళ్ళడం కానీ, పుష్ప 2కి సంబంధించి రిలీజ్ విషయంలో కానీ, తర్వాత సంధ్యా థియేటర్ స్టాంపేడ్ విషయంలో కానీ ఆయన చుట్టూ మొత్తం వివాదాలే వివాదాలుగా నడుస్తూ ఉందన్నమాట. వీటన్నిటికీ కారణం సరైన సలహాలు లేక అల్లు అరవింద్ గారు కూడా సలహాలు ఇవ్వలేకపోతున్నారు కొన్ని సందర్భాల్లో. ఇలాంటి సమయంలో చిరంజీవి గారి సలహాలు తీసుకుని ఉండి ఉంటే ఇలాంటి వివాదాల్లోకి వెళ్ళేవారు కాదు అని చాలామంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తే మనం ఈ వివాదం ఇక్కడితో ఆగేలా లేదు. ఇది టికెట్ రేట్ల పైన, ప్రీమియర్ షోల పైన, ఫ్యూచర్లో వచ్చే సినిమాలపైన పడనుంది. ఎందుకంటే రేవంత్ సర్కారు ఈ టికెట్ రేట్లు పెంచే విషయంలో కానీ, లేకపోతే బెనిఫిట్ షోల విషయంలో కానీ చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకురాబోతున్నారు. ఎలాంటి అనుమతులు ఇవ్వము, ప్రీమియర్ షోలకి టికెట్ రేట్లు పెంచే అవకాశం ఇవ్వము అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. సో ఈ విధంగా ఉంటే చాలా పెద్ద బడ్జెట్ సినిమాలు వస్తున్నాయి, గేమ్ చేంజర్ లాంటి సినిమాలు. వాటికి సంబంధించి రెవెన్యూ కలెక్షన్స్ రావాలి అంటే తెలంగాణ, హైదరాబాదు ఇవన్నీ కూడా చాలా కీలకం. వీటన్నిటి నేపథ్యంలో చిరంజీవి గారు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దలతో మాట్లాడి ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని తీసుకొస్తారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఫ్యూచర్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి లాస్ వచ్చింది అంటే మొత్తం అందరి మీద పడుతుంది, ఇండస్ట్రీ పీపుల్ అందరి మీద. చాలామంది దీనిపై ఆధారపడి ఉంటారు కాబట్టి ఆల్రెడీ ఆయన సెంట్రల్ మినిస్టర్గా చేశారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఈయన ఒక పరిష్కారం దిశగా చర్చలు అయితే చేస్తారన్నట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతానికైతే కాంగ్రెస్తో కొంచెం దూరంగానే ఉన్నారు చిరంజీవి. లాస్ట్ ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం ఏదైతే బీజేపీతో అలయన్స్లో ఉందో కూటమి ప్రభుత్వానికి అయితే సపోర్ట్ చేశారు. తన తమ్ముడు పిఠాపురం నుంచి కంటెస్ట్ చేయడం పట్ల ఈ రకమైనటువంటి డిసిషన్ తీసుకున్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూ కూడా బాగా వైరల్ అయింది. అదేంటంటే చిరంజీవి గారు కిషన్ రెడ్డి గారు చేసినటువంటి ఇంటర్వ్యూ. తర్వాత మనం చూస్తే మోడీ గారు ఎప్పుడు ఆంధ్రాకు వచ్చినా సరే చిరంజీవి గారిని వీలైనంత వరకు కలిసే ప్రయత్నమే చేస్తారు, పిలిపించుకోవడం లేకపోతే ఏదైనా ట్వీట్ పెట్టడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి నేపథ్యంలో ఢిల్లీ పెద్దలు చిరంజీవి మాట విని రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తీసుకొస్తారా లేక తీసుకురారా అనేది మనం ఇంకా చూడాలి. కాకపోతే మెగాస్టార్ తలుచుకుంటే ఈ సమస్యకైతే ఒక పరిష్కారం వస్తుంది, లేకపోతే చాలా కష్టం. దాసరి నారాయణరావు గారు ఉన్నప్పుడైతే ఆయన ఒక సినీ పెద్దగా వ్యవహరించేవారు. ప్రస్తుతం అయితే మెగాస్టార్ చిరంజీవి గారే ఒక పెద్దగా అయితే వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈయన చేతుల్లోనే ఉంటుంది ఇలాంటి సమస్యలు ఏమైనా పరిష్కరించాలంటే.